చందు రామరాజు తోటి ఇలా అంటూ ఉంటాడు. చెల్లెలు ఇంకా చదువుకుంటుంది కదా నాన్న, చదువు పూర్తి కాకుండా అప్పుడే పెళ్ళేంటి అని అడుగుతాడు. చెల్లెలు బాధ్యత గురించి అవసరం లేదు, కానీ తన భవిష్యత్తు గురించి మాట్లాడే అర్హత మీరు కోల్పోయారా? ఒక తండ్రిగా నా కూతురు భవిష్యత్తు గురించి నేనే చూసుకుంటాను. ఏం చేయాలో నాకు బాగా తెలుసు. ఇంత జరిగిన తర్వాత కూడా దాన్ని కాలేజీకి పంపిస్తే రేపటి రోజున జరగరానిది ఏదైనా జరిగితే కన్నవాళ్ళకి మేం గుండె పగిలి చావాలి. పరిస్థితి అంతవరకు రాకూడదంటే వెంటనే అమూల్యకి పెళ్లి చేయాలి. అందుకే ఈ రోజు నుంచే అమూల్యకి పెళ్లి సంబంధాలు చూస్తున్నా. రోజులు తిరిగేలోపే పెళ్లి చేసేస్తాను అని అంటాడు రామరాజు. అది కాదు మావయ్య, అమూల్యకి అర్థమయ్యేటట్టు చెప్పి అని నర్మద ఏదో చెప్పబోతూ ఉంటే, నా నిర్ణయం చెప్పడానికి మిమ్మల్ని పిలిచింది, మీ అభిప్రాయాలు వినడానికి కాదు. నా నిర్ణయం ప్రకారమే నా కూతురు పెళ్లి జరుగుతుంది అని తెగేసి చెప్పేస్తాడు రామరాజు. ఇక రామరాజు వెళ్తూ వెళ్తూ అమూల్య వైపు చూసి, ఈ మాటలు సరిగ్గా విను, నేను చూసిన వాణ్ణి తల వంచి తాళి కట్టించుకోవాలే తప్ప నోరెత్తడానికి వీల్లేదు అని అంటాడు రామరాజు. ఇక వేదవతి కూడా ఆయన మాటే నా మాట అనేస్తుంది. దాంతో అమూల్య ఒక్కసారిగా షాక్ అవుతుంది. Thank you so much for watching.